తల్లికి వందనం ఒక్క బిడ్డకేనా ప్రభుత్వం క్లారిటీ. ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలుపై స్పష్టత ఇచ్చింది. పథకం అమల్లో భాగంగా తాజాగా ప్రభుత్వం మార్గదర్శకాలను జారీ చేసింది. అందులో పేర్కొన్న అంశాలపైనా విమర్శలు మొదలయ్యాయి. ఎన్నికల ప్రచారంలో ఒక్క తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఈ పథకం అమలు చేస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. జీవోలో అందుకు భిన్నంగా ఉంది. విమర్శలు రావడంతో ప్రభుత్వం ఇప్పుడు దీనిపై పూర్తి క్లారిటీ ఇస్తూ ప్రకటన. ప్రభుత్వం తాజా ప్రకటన. ఏపీ ప్రభుత్వం తాజాగా తల్లికి వందనం పేరుతో బడులకు వెళ్లే విద్యార్థుల తల్లులకు రూ. పదిహేను వేల చొప్పున ఇచ్చేలా ప్రకటించిన హామీపైన తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. అందులో కొన్ని సందేశాలు చర్చగా మారుతున్నాయి. రాజకీయంగానూ విమర్శలకు కారణమయ్యాయి. దీంతో ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇచ్చింది. తల్లికి వందనం పథకం మార్గదర్శకాలను ఇంకా ఖరారు చేయలేదని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఈ పథకం కింద రూ. పదిహేను వేలు రావాలంటే ఇవే మార్గదర్శకాలంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని నమ్మవద్దని కోరింది. ఇంకా ఖరారు కాలేదు తల్లికి వందనం పథకం విధి విధానాలు ప్రభుత్వం రూపొందించిన తర్వాత విడుదల చేస్తామని, అప్పటి వరకు ఎలాంటి అవాస్తవాలు నమ్మవద్దని సూచించింది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అమ్మఒడి పేరుతో బడులకు వెళ్లే పిల్లల తల్లుల ఖాతాల్లో నగదు జమ చేసింది. అయితే టీడీపీ హామీ ఇచ్చిన సూపర్ సిక్స్లో తాము ఎంతమంది పిల్లలున్నా అందరికీ ఇస్తామని చెప్పుకొచ్చింది. చంద్రబాబు, పవన్ సైతం ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రచారం చేశారు. ఈ పథకం అమలుకు సంబంధించి ప్రభుత్వం తాజాగా జీవో నెంబర్ ఇరవై తొమ్మిది విడుదల చేసింది. ప్రభుత్వ నిర్ణయం కోసం ఎన్నికల సమయంలో ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమలు చేస్తామని చెప్పి జీవోలో ఈ విధంగా ప్రస్తావన చేయడంపైనే ఇప్పుడు లబ్ధిదారుల్లో చర్చ సాగుతోంది. ఎన్నికల హామీని విస్మరించేలా ప్రభుత్వం జీవో ఉందంటూ విమర్శలు మొదలయ్యాయి. దీంతో విద్యాశాఖ తాజాగా స్పష్టత ఇస్తూ మార్గదర్శకాలు ఖరారు కాలేదని చెప్పుకొచ్చింది. దీని ద్వారా ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకే అమలు చేస్తారా? లేక ఏ విధంగా ఈ పథకం అమలు ముందుకు వెళ్తారనే విధి విధానాల ఖరారు ద్వారా స్పష్టత రానుంది.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.